వ్యూహాలే అస్త్రం, మెజార్టీ స్థానాలు గెలుపొందేలా ప్రధాన పార్టీల కసరత్తు, విజయమే లక్ష్యం అంటూ ఇగో వందకు పైగా మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లపై కాంగ్రెస్ ఫోకస్. నిజామాబాద్, కరీంనగర్ మేయర్ పీఠాలే బీజేపీ టార్గెట్. పది మరో పది మున్సిపాలిటీల్లోనూ సత్తా చాటేలా ప్రణాళికలు, మెరుగైన ఫలితాల కోసం గులాబీ వ్యూహం. నేటి నుంచి జోరందుకోనున్న ప్రచారం. హస్తం తరపున రోజుకో పబ్లిక్ మీటింగ్కు సీఎం రేవంత్, బీజేపీ నుంచి అమిత్ షా, నితిన్ నబీన్ ఎంపిక చేసిన ప్రాంతాల్లో కేటీఆర్, హరీష్ ప్రచారం. Harvard varsity leadership in the twenty one century executive leadership ప్రోగ్రాంను పూర్తి చేసిన సీఎంకు శుభాకాంక్షలు తెలుపుతున్న మంత్రులు. ఎట్లుంది ఇది గమ్మత్తుగా? పదో తరగతి పాస్ అయిన పిల్లగాని దగ్గరకు పోయి స్వీట్ తినిపించి అబ్బా బ్రహ్మాండంగా చదివినవరా నాన్న అని షేక్ హ్యాండ్ ఇచ్చినట్టుంది అని కింద కామెంట్లు చేశారు. ఈ వయసులో ఏం చదువు, పోనీ చదువుకొని వచ్చామని ఇక్కడ ఉద్ధరిస్తున్నావా, చదువుకొని వచ్చామని ఇక్కడ మారుస్తావా, ఏం మారుస్తాడో మనందరికీ ఎరక. సోషల్ మీడియాలో ఒక కామెంట్ ఉంది అయితే, కుక్కతోక వంకరనే ఉంటుందన్న, నువ్వేమి ఊహించకు, ఏం ఎక్స్పెక్ట్ చేయకు, ఆయన ఏం పెద్దగా మారడు. ఎందుకంటే ఏదో అంటారు కదా, చింత చచ్చినా పులుపు చావదన్నట్టు, అది ఏం పోయినా ఏం జరిగినా ఎట్లా ఉన్నా అది మాత్రం మారదు. రాయి కట్టినంతసేపే కిందికి ఉంటుంది, ఒక్కసారి రాయి ఇప్పగానే మళ్ళీ మీదకి పోతుంది. అట్లా అనుకోవాలి తప్ప నువ్వు అస్సలు కలగనకన్నా ఆయన సేమ్ మాట్లాడతాడు, ఆయన సేమ్ అదే మాట తీరు, అదే బూతులు, అదే కథ అని చెప్పి అంటా ఉన్నారు. సో నేనైతే ఇంకా చూడలేదు. రేపు ఇక మిర్యాలగూడలో పోయి ఎట్లా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు మనందరం మనం చూస్తాం. ఇక ఇక ఫోన్ ట్యాపింగ్ గురించా, సిట్ ముందు హాజరైన విధానం గురించా అన్నీ కూడా మాట్లాడతాడు, మనం అందరం కూడా చూస్తాం. అయితే ఇక్కడ ఏమంటున్నంటే ఆయన, ఇగో అయ్యా ఇయ్యలనే మిర్యాలగూడకు, నేను ఇంకా రేపు అనుకుంటున్నా. అరే రే ఇయ్యాల పోతున్నా, ఓట్లు చీలకుండా చూడండి, రెబల్స్ని బుజ్జగించి మున్సిపాలిటీపై ఫోకస్, స్పెషల్ ఫోకస్ పెట్టండి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో సీఎం రేవంత్ ప్రత్యేక సమీక్ష అంటూ నేడు మిర్యాలగూడకు సీఎం రేవంత్ రెడ్డి, అది కూడా గాలి మోటార్లో పోతుండంట, గాలి మోటార్లో పోతుండు. మున్సిపల్ బరిలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు అభ్యర్థులు, ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ ఆరు వేల ఏడు వందల ఒకటి మంది విత్డ్రా. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే కాంగ్రెస్కు తొలి పరీక్ష ఇది. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ గుర్తులతో జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో కాంగ్రెస్ లీడర్లు ఈ ఎలక్షన్స్ను ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. మెజారిటీ అర్బన్ బాడీలో విజయం సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. లేకపోతే అటు పార్టీ ఇటు ప్రభుత్వం పరువు పోతుందని ఆందోళన చెందుతున్నారు. అందుకే ఒక్కో లోక్సభ నియోజకవర్గానికి ఒక్కో మంత్రిని ఇన్ఛార్జ్గా పెట్టారు. కాంగ్రెస్కి ఫస్ట్ ఎగ్జామ్ ఇది. This is the first exam for Congress party. అంటే లోకల్ బాడీస్కి సంబంధించిన అని చెప్పేది. ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్స్కి కాంగ్రెస్ గుర్తుతోనే పోయినరు, అది మనందరికీ ఎరక. దాని తర్వాత కంటోన్మెంట్ ఎన్నికైంది, అక్కడ కూడా అంతే. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలైనాయి, అవి కూడా చూసినాం. జూబ్లీహిల్స్ కూడా అయింది, చూసినాం. కాకపోతే అదొక రకమైనటువంటి ప్రత్యేక పరిస్థితులలో వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి ఎన్నికలు అవి. సో వాటికి ఇక్కడ లోకల్ బాడీస్లో జరిగేటువంటి ఎన్నికలకి ఎందుకు ఫరక్ ఉంటుంది, ఎందుకు తేడా చూపిస్తుంది అంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రత్యేక సందర్భంలో జరిగే ఎన్నికల పైన అక్కడ రకరకాలైనటువంటి విషయాల కంటే కూడా, అంటే వేరే వాటి వేరే ఇంపాక్ట్ కంటే కూడా ఎక్కువ ఆ ఎన్నిక వచ్చిన విధానం పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఫర్ సపోజ్ మాగంటి గోపినాథ్ చనిపోయాడు కాబట్టి ఎన్నిక వచ్చింది, ఓకే. అప్పుడు ఏమవుతుందంటే మాగంటి గోపినాథ్ చుట్టూ ఆయన చేసిన అభివృద్ధా, లేకపోతే అక్కడ ఏంటా అది, లేదా సెంటిమెంటా, ఎమోషనా, ఏ పోన్లే ఫ్యామిలీకి ఇద్దామనా, ఇట్లా వీటిపైన ఎక్కువగా చర్చలు నడుస్తాయి. ఎక్కువగా అట్లా చర్చ నడుస్తుంది. అంటే అక్కడ రాజకీయాల కంటే ఎక్కువ కూడా ఈ emotions and sentiments work out అవుతాయి. కారణం ఏంటిదంటే అక్కడ ఎందుకు వచ్చింది ఎన్నిక అనేది వాళ్ళు చెప్తారు అన్నట్టు. ఫర్ సపోజ్ అప్పుడు రాష్ట్రమంతా రాకపోయి ఎన్నిక ఖాళీ జూబ్లీహిల్స్లో ఎందుకు వచ్చిందని అడుగుతుంది ఒక అవ్వ, నాసుంటవ్వ. ఏం లేదవ్వ, ఇక్కడ బీజేపీ మన సారీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చచ్చిపోయిండు, ఆయన ప్లేస్లో మళ్ళీ ఒక ఎమ్మెల్యేని పెట్టాలి వీళ్ళు, అందుకే ఎన్నిక నడుస్తుందంటే అరే ఎట్లా చచ్చిపోయింది బిడ్డ, ఏమైంది, ఎన్నేళ్ళే, ఎప్పటి నుంచి చేస్తుండ ఆయన, ఇట్లాంటివన్నీ మాట్లాడి దాని మీద ఆలోచన చేస్తారు. కానీ ఇది ప్రత్యేక పరిస్థితుల్లో జరిగే ఎన్నిక కాదు, రెగ్యులర్గా సాధారణ పరిస్థితుల్లో జరిగే ఎన్నికలు. పైగా దీంట్లో ప్రజలకు ఉన్నటువంటి ప్రతి ప్రతి ఇంట్రెస్ట్ని, ప్రతి ఆలోచనని రంగరించి ఓటేస్తారు ఇక్కడ. అప్పుడు ఎవరు గెలిచిర్రు, ఇప్పుడు ఏంది, మొన్నటిదాకా ఇచ్చిన హామీలు ఏంది, అస్సలు మన మున్సిపాలిటీలో ఏమేమి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మన గ్రామ పంచాయతీ ఎన్నికలు చూసినాం కదా, అంటే పార్టీ సింబల్ లేదు కాబట్టే ఆ కథ వచ్చింది. పార్టీ సింబల్ ఉంటే ఏమని ఏం చేస్తామో చూపిస్తామని అన్నారు కదా. సో ఇప్పుడు ఏమవుతుందంటే అలా వార్డులో ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజా, సరే ఆ మురికి కాలువల, లేకపోతే నీళ్ళ, లేకపోతే దోమల, కోతుల, కుక్కల, ఎన్ని ఇంపాక్ట్ ఉంటుంది తెలుసా, డెవలప్మెంటా, ఆ ఏరియాలో పర్మిషన్ల, దోసుక తినుడా, అధికారుల, ఇవన్నిటిని కూడా కంపేర్ చేసుకొని మున్సిపాలిటీలలో ఓట్లేస్తారు. కానీ ఇక్కడ ఒక గమ్మత్తైన ముచ్చట, గమ్మత్తని ఎందుకంటున్నా అంటే అధికార పార్టీలో ఒక చిత్ర విచిత్రమైనటువంటి నడుస్తూ ఉన్నాయి. మనందరికీ ఎరక మాజీ మంత్రి జీవన్ రెడ్డి జగిత్యాల, ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉండే. అక్కడ బీఆర్ఎస్ నుంచి సంజయ్ కుమార్ ఇళ్ళకి వచ్చిండు, ఎమ్మెల్యే సంజయ్ ఇళ్ళకి వచ్చిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు. కానీ ఏం చెప్పిండు, నేను రాలేదు, నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను మరి అఫిడవిట్ ఇచ్చిండు. పైగా ఆయన పైన విచారణ జరిగింది. అయితే స్పీకర్ ఆయన తీర్పునైతే రిజర్వ్లో పెట్టిండు, ఏం ఫైనల్ చేయలే. అయితే ఆయన బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి అనేదే ఇక్కడ ఆయన చెప్పుకున్నాడు, అందరు చెప్తున్నారు, అందుకే ఆయన డిస్క్వాలిఫై చేయలేదు అనేది ఒక లెక్క. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని అన్నారు. మనం కూడా మన ఛానల్ ఏం చెప్పినాం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే గాంధీ భవన్కి ఎందుకు పోయినావా సిపాయి, నీకు ఏం పని ఆడా, నిన్ను ఎవడు రానిచ్చిండాడా అని మనం మాట్లాడినాం, అదంతా అయిపోయింది. కానీ నిన్న విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి బీఫామ్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేతులతో ఇప్పిస్తారట. ఆయన ఫైనల్ చేస్తాడు, ఆయన చెప్తేనే ఇస్తారు. ఎట్లా మరి ఇది ఎట్లా సాధ్యమైంది? ఆయన ఏ పార్టీలో ఉన్నట్టు మరి? ఇది జీవన్ రెడ్డి మొత్తుకుంటుండు. అరే నాయన, నా వర్గానికి ఎందుకు తక్కువ టికెట్లు ఇస్తారు, పైగా అసలు ఆయన మన ఎమ్మెల్యే కాదని చెప్తాడు, మన పార్టీ వాడే కాదని చెప్తాడు, అసలు మనోడు కాడోడు చెప్తే మన పార్టీ వాళ్ళు మన అధిష్టానం ఎట్లా బీఫామ్లు ఫైనల్ చేస్తుంది అనేది జీవన్ రెడ్డి ప్రశ్న. ఇట్లా రాష్ట్రం అంతటా ఉంది పంచాది. ఆ పది నియోజకవర్గాలే కాదు, ఓవరాల్గా ఉంది. ఎందుకంటే బయట నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అధికార పార్టీలా ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాజీలో వాళ్ళు వీళ్ళు తాజా మాజీలో తెచ్చుకోరు కదా, వాళ్ళతో వచ్చిన పంచాయతీ. వీళ్ళు ఉన్న వాళ్ళతో నడిపిస్తే బాగుంటుండే, బయటకు వెళ్ళి తెచ్చుకుంటేవి వాళ్ళకి పెత్తనం ఇస్తేవి, ఉన్నోడు ఎటు పోవాలి సావాలనా అని ఇలా జీవన్ రెడ్డి ఓపెన్గా రెండు మూడు చోట్ల మాట్లాడినట్టుగా, ప్లస్ అక్కడ ఏమేం జరుగుతుందో కూడా ఒక్కసారి మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ బీఫామ్లో లొల్లేందో మీరు చూడండి. నిన్నటికి విడ్రా చేసుకునే అవకాశం అన్నట్టు నిన్న సాయంత్రానికి, అందుకే ఫైనల్ లిస్ట్ కూడా వచ్చేస్తుంది. అయితే విడ్రా ఆప్షన్ దగ్గరకు వచ్చేసరికంటే ఇక పంచాయతీ చాలా అయిపోయింది. ఇక చూడండి, ఇక రెబల్స్తో ఒక పంచాయతీ, రెబల్స్ గొడవ అయిపోయినాక మళ్ళా ఈ పార్టీ బీఫామ్ల పంచాయతీ. అంటే ఓ ఎవరిస్తున్నారో అర్థం కాదు. అరే పక్క పార్టీలకి వెళ్ళి వచ్చినోడు ఇస్తే బీఫామ్ అవుతుందా? ఇంకోటి ఈవెన్ మన అరవింద్ పైన కూడా బీజేపీ కార్యకర్తలు బీజేపీ కౌన్సిలర్గా పోటీ చేద్దామని ఆశపడి ఆశావాహులు ఉంటారు కదా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీరు వినుండ్రి, ఆశ్చర్యపోతారు. అది అన్ని పార్టీలలో ఉంది, ఇగో లేదని ఏం లేదు. ఒకసారి మీరు ఇది చూడండి, ఇది చూస్తే మీకు అర్థమవుతుంది ఇప్పుడు ఏం జరిగింది. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, ఏడ చూసినా కంటతడి పెట్టుడు, ఇగో నన్ను బలి చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ నన్ను మోసం చేసింది, నా కార్యకర్తలను బలి చేశారని జీవన్ రెడ్డి ఆవేదన. జీవన్ రెడ్డికి కాంగ్రెస్ వెన్నుపోటు, పంతం నెగ్గించుకున్న జంపింగ్ ఎమ్మెల్యే సంజయ్ అంటూ గీ బయటకేంచి వచ్చిన ఆయనకి ఇస్తారా అన్నయ్య అవకాశం? మరి లోకల్ ఉన్నాయన ఇగో ఇది ఇది ఇంకా లొల్లి నడుస్తూనే ఉంది. ఇగో యూరియా యూరియా అని బూతులు తిడుతున్నాడు. చీ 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 గిసుంటే అయితే నేను చూపెట్టా, మళ్ళీ నన్ను ఏమనకుర్రి. ఇగో గీన చూడురా, ఐదు సంవత్సరాల నుంచి పనిచేసే పార్టీలో పార్టీ లేని చోట పార్టీని తీసుకొచ్చి నన్ను ఎలా మోసం చేస్తారంటూ కంటతడి పెట్టిన బీజేపీ జగిత్యాల సిట్టింగ్ కౌన్సిలర్ వేరే వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని సీట్ ఇవ్వలేదంటూ ఆవేదన. ఇగో
అప్పుడు కూడా పార్టీ కోసం ఇలా జెండాను లేపుకొచ్చింది సార్. నేను భారతీయ
భారతీయ జనతా పార్టీకి కూడా ఇదే తలనొప్పి ఉన్నది. అయితే తలనొప్పి అని ఎందుకు అంటున్నా అంటే నాయకులు చక్కగా లేరు అన్ని పార్టీలలో, టైం మీద వచ్చినోనికి ఇస్తున్నారు అన్నట్టు పారాషూట్లకి ఇస్తుర్రు. ఏమవుతుంది అప్పుడు బాధపడతారు. ఇగో ఆల్రెడీ సిట్టింగ్ కౌన్సిలర్ ఈయన.
జనతా పార్టీ కోసం ఐదు సంవత్సరాలు పనిచేసి సార్ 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 ఇంత చేస్తారు అనుకోలేదు సార్. మేము అందరం మోసం చేస్తారు అనుకోలేదు సార్. నేను లేనప్పుడు కూడా పార్టీ కోసం ఇలా ఇలా జెండాను లేపుకొచ్చింది సార్. నేను భారతీయ జనతా పార్టీ కోసం ఐదు సంవత్సరాలు పనిచేసి ఇలా పార్టీ లేని చోట పార్టీని పట్టుకొచ్చి ఎన్ని వందల మెజార్టీతో గెలిచింది సార్. ఫస్ట్ కౌన్సిల్ మా అమ్మని పెట్టి భారీ మేడతో గెలిచింది సార్. ఎలా నన్ను పైసలు పైసలు తీసుకొని ఇట్లా చేస్తారు అనుకోలేదు సార్. చాలా బాగా అనిపిస్తుంది సార్. అందరు ఇట్లా నా ఇలా వాట్సాప్ కూడా నా వేసింది సార్. నేను ఇలా సార్ ఒక గరీబోన్ని అయినా కానీ నేను పార్టీ కోసం ఇరవై ఏళ్ళు అయిన పార్టీ కోసం నేను నా పెట్రోల్ నా ఇల్లు సార్. ఒక గరీబోన్ని పట్టుకొని ఇంత చాలా బాగా అనిపిస్తుంది.
నువ్వు ఏడ్సుడు కాదే పెద్దన్న, ఒకసారి చూడు. అంటే సరే నేనేమంటున్నా, నువ్వు ఏమనుకోవాలి తెలుసా, ఏ నా అసంటోనికి ఇది కష్టం అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నీ షాపు, నీ బిజినెస్, నీ ఇల్లు, నీ రేకుల రూమ్ ఇదంతా చూసినాక నాకు అనిపిస్తుంది ఏంటంటే గరీబోనికి ఏం దక్కుతుంది చెప్పుర్రి, పేదోనికి ఏం దక్కది. పార్టీలు కూడా గుర్తించాయి, నాయకులు కూడా అవసరం లేదు. నీ అసంటోళ్ళు పది మందిని వేసుకొని తిరిపేటోళ్ళు, తిరిగేటోళ్ళు, పది రూపాయలు ఖర్చు పెట్టేటోళ్ళు, పైగా పార్టీకి ఫండ్ ఇచ్చేటోళ్ళు వాళ్ళు కావాలి తప్ప నీ అసొంటోళ్ళతోని లెక్కనే లేదు వాళ్ళకి. గరీబోడు అవసరం లేదు వాళ్ళకు. ఇగో బీజేపీ ఎంపీ అరవింద్ని ఏమంటారు ఒకసారి చూడుర్రి, ఇది చూడుర్రి మీరు. ఈ ఎంపీ అరవింద్ని ఏమంటుండో ఒకసారి చూడుర్రి, ఎట్లా అమ్ముకున్నారు ఏం అమ్ముకుంటారు ఓపెన్గా చెప్తుండే.
ఇగో
పార్టీ కోసం పనిచేసిరన్న మా నాన్న నక్సలైట్లతో పోరాడి వల్ల ఏసీఎస్ రాజ్ అంటే బీజేపీ, బీజేపీ అంటే ఏసీఎస్ రాజ్ అన్న. అలాంటిది మాకే టికెట్ రాకపోతే ఎందుకన్నా పార్టీ, ఎందుకన్నా మీ సిద్ధాంతాలు ఎందుకు చెప్పు? మేము పార్టీ కోసం పనిచేసినట్టు ఎవరు పనిచేసిండన్న? ఇంట్లో ముగ్గురం పనిచేస్తున్నాం, మా అమ్మ, నేను, మా మా నాన్న కలిసి ఈరోజు ఎన్నో కేసుల గురించి పోరాడినాం. ఇప్పటికీ కేసుల కోసం తిరుగుతున్నాం అన్న. ఎవరన్నా క్యాండిడేట్ ఎప్పుడు తిరిగిండన్న? పార్టీ కండువా వేసుకోలేదు, కనీసం పార్టీ కోసం తిరగలేదు. అలాంటి వ్యక్తిని వల్ల తీసుకొచ్చి నువ్వు బీజేపీ అభ్యర్థి అని ఎట్లా చెప్తారు? ఎప్పుడు ఎట్లా చెప్పుకుంటారు? నేను బరాబర్ చెప్తున్నా అన్న, అడ్డుకుంటాము, అరవింద్ అడ్డుకుంటాము, శ్రావణ్ అడ్డుకుంటాము, బరాబర్ చర్యలు తీసుకుంటాం. అవసరం అయితే ఇండ్ల పైన దాడులకు కూడా తెగిస్తాం మేము, ఖచ్చితంగా చెప్తున్నా అన్న. అసలు సమస్యలు ఏం ఎప్పుడన్నా బోస్టాన్ ఇప్పుడు ఎన్ని పార్టీలు మారిందన్న? ఆమె ఫస్ట్
ఈయన ఏమంటారు అంటే బోగస్ శ్రావణి ఎన్ని పార్టీలు మారింది, ఆమె ఇస్తే మేము ఎలా తీసుకోవాలన్నా, పైగా అసలు అవతల వ్యక్తికి ఎట్లా ఇచ్చిర్రు, ఆయన అసలు పార్టీ కండువ ఎప్పుడు కప్పుకుండు, ఆయన ఎప్పుడు వచ్చిండు, ఎప్పుడు తిరిగిండు, పార్టీ కోసం ఎప్పుడు కష్టపడ్డాడు, మేము కేసులతో సహా ఎదుర్కొన్నాం, మా కుటుంబంలో ముగ్గురు పనిచేసినామని చెప్తూ అరవిందును మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఇంట్లోకి పోయి దాడులన్నా చేస్తామని చెప్పంటారు. ఇలా వాళ్ళ పార్టీలో వాళ్ళకున్న బాధ చూడు.
ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీజేపీ. ఎప్పుడన్నా భర్త ఆడు భోగ ప్రవీణ్ గాడు ఎప్పుడన్నా బీజేపీ బొమ్మ పెట్టుకొని బయటకు వచ్చిండా? వాడు కండు వేసుకొని బయట తిరిగిండా వాడు బో ప్రవీణ్ గాడు? వాడెవడన్నా శాసించడానికి? జగిత్యాల రాజకీయాల్లో, బీజేపీ రాజకీయాల్లో వాడు ఎవడు శాసించడానికి? వాడెవడు? బో ప్రవీణ్ అనేటోడు ఎప్పుడైనా పార్టీ కండువా వేసుకొని పార్టీ కోసం ప్రచారం చేసిండా? ఆడి వాళ్ళ కూర్చోబెట్టుకొని నేనే టికెట్ ఇస్తా, నువ్వే అరవింద్ గానికి నేను చెప్తున్నా, అరవింద్ అన్నా నేను చెప్తున్నా, అరవింద్ గారిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. వాని ఓటమి మా జగిత్యాల నుంచే స్టార్ట్ అవుతుంది. మేము బీజేపీ కండువాలు వేసుకొని చెప్తున్నాం అన్నా, బీజేపీ కండువాలు వేసుకుని వానికి ఓటు వేద్దని చెప్తాం. ఎవరు సస్పెండ్ చేస్తారో సస్పెండ్ చేస్తారో అసలు జాగ్రత్తనే. మేము నక్సలైట్లకే భయపడలేదన్నా, నక్సలైట్లకు భయపడకుండా పనిచేసిన మా నాన్న వాళ్ళు. ఆఫ్టర్ ఈ లంగం ఉండవడుకులకు ఎవరు భయపడతారు? ఆఫ్టర్ ఈ లుచ్చాగాళ్ళకి ఎవరు భయపడతారు? మేము భయపడే ప్రసక్తి లేదు. బరాబర్ భోగ ప్రవీణ్, భోగ శ్రావణ్కి తగిన బుద్ధి చెప్తాము. ఒక్కొక్క నురికించింది అంత జగిత్యాల. ఏమనుకుంటారు? కాష్ బీజేపీ అసలు అసలు బీజేపీ ఎప్పుడు రాలేదు, ఇప్పుడు రంగంలోకి దిగుతాం. అసలు బీజేపీ వాళ్ళు గిట్ట రంగంలోకి దిగితే నేను చెప్తున్నా కానీ అసలు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మేము అరవింద్ చెప్తున్నా, అరవింద్ ఎవరన్నా ఇప్పుడు అరవింద్ ఏం చేసిండన్నా? జీవన్ కాంగ్రెస్ కి సపోర్ట్ గా కాంగ్రెస్ కి సపోర్ట్ గా యాభై సీట్లు రాసిరన్న. ఇవి ఒక్క నలభై సీట్లలో ఒక్కడని.
విన్నారా అరవింద్ గురించి ఎంత సింపుల్గా చెప్తుండు. అరవింద్ ఒక లుచ్చా అని చెప్తుండు. ఎవరు చెప్తున్నారు? బీజేపీ కార్యకర్తను, కౌన్సిలరు, నాయకుడు ఎవరో ఒకరు బీజేపీ కండువా కప్పుకున్నాయని చెప్తుండు. మేము చెప్తే ఒకటి నమ్మరు ఎందుకు? ఆయనకున్న ఆరగెన్స్, ఆయన అహంకారము, ఆయన స్టైలు, ఆయన మాట్లాడే తీరు, ఆయన కథ, అవతలను చిన్న పెద్ద లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడే ఆ లెక్క అదంతా ఉందిగా, చూసిర్రు కదా. సో అటువంటి యాటిట్యూడ్ అని మనం వంద సార్లు చెప్పుంటాం. నిజామాబాద్లో పెద్దగా చేసింది ఏం లేదు. నిజామాబాద్ పార్లమెంట్ మెంబర్గా ఎన్నికయ్యి ఆయన వీడియోలు పెట్టుడు సోషల్ మీడియాలో, అక్కడిక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఒకరోజు కనబడి టైం పాస్ చేసి పోవుడు, ఇంతే తప్ప ఇంకేం చేయడని వంద సార్లు వంద మంది చెప్పారు. నమ్మరు, నమ్మరు కాక నమ్మరు. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే డైరెక్ట్గా మీ పార్టీ నాయకులే మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ నేనేమంటున్నా అంటే ఈ పార్టీ కార్యకర్తల పక్షాన ఉండాల్సిన మీరే ఇలా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి బొంద పెడుతున్నారు కదా. నేను ఈ ఈ ఈ సామాన్యుల పక్షాన్ని నేను ఒకటి అడగదలుచుకున్నా, కార్యకర్తల పక్షాన. ఇప్పుడు కాదు, ఈవెన్ నేను కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి కూడా మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీలో కూడా కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడినా, ఇప్పుడు బీజేపీ పార్టీలో ఫస్ట్ నుంచి జెండా మోసినటువంటి కార్యకర్త గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఇలా రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా, ఎవ్వరూ లేకపోయినా వాళ్లకు ఎరుకున్నది ఒకటే ఒకటే, ఆ సిద్ధాంతం పట్టుకొని ఆ జెండా పట్టుకొని ముప్పై నలభై ఏళ్ళ నుంచి తిరిగిన కార్యకర్తలు నాకు బొచ్చడు మంది తెలుసు. వాళ్ళు కదా అసలు మిమ్మల్ని నిలబెట్టింది, ఇలా వాళ్ళతోనే కదా మీకు ఉన్న గౌరవం. అసలు వాళ్ళే లేకపోతే ఇలా మీకు పదవులు ఎక్కడి, మీకు సీట్లు ఎక్కడి, ఓట్లు ఎక్కడి, నాకు అర్థం కాలే. ఎవ్వరు లేనప్పుడు ఏదో అంటారు కదా, ఆకలితో ఉన్నప్పుడు ఒక బుక్కెడు పెట్టినోడయా గొప్పోడు. అన్నీ నిండినాక అన్ని బరాబర్ వచ్చినాక బంగారు పల్లెంలా రకరకాల పంచభక్ష పరమాన్నాలు వడ్డించిన అది ఎక్కది తిరగది, అది తిన్నది అరగది. అట్లాంటి కావాలనా, లేకపోతే మరి ఆకలితో ఉన్ననాడు ఆనాడు పేగులు మలమల మాడుతున్న నాడు ఒక్క బుక్క పెట్టినోడు గొప్పనా? ఈ తేడా తెలియదా? మీకోసానికి కష్టపడాలి, మీకోసానికి తిరగాలి, టైం మీద పక్క పార్టీలకి వెళ్ళి ఎవరినో తీసుకొచ్చి పెడతారు, టైం మీద మనకి హ్యాండ్ ఇస్తారు. వాడు ఎట్లా ఎంత బాధపడాలి? ఇదే నీకు జరిగితే నువ్వు ఊరుకుంటావా? ఇదే నీకు చేస్తే ఊరుకుంటావా? నీకు కూడా వేరే వాడిని తీసుకొచ్చి ఆ టైంలో నీకు టికెట్ ఇవ్వకుండా వానికి ఇస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఎన్ని మాట్లాడతావు అప్పుడు, ఎన్ని నీతులు చెప్తారు? ఇట్లా ఎప్పుడైనా సరే అసలైన కార్యకర్తకి ఎప్పటికీ మోసమే, ఎల్లప్పటికీ మోసమే. ఎవరైతే పార్టీని నమ్ముకొని కష్టపడి పనిచేద్దాం, నేను ఎట్టి పరిస్థితుల్లో పార్టీని అధికారంలోకి తీసుకొద్దామని చెప్పి ఒక్కొక్క ఓటు అడుక్కుంటా ప్రాధేయపడుకుంటా తిరుగుతాడు చూడు, ఆయనకి ఎన్నటికీ బాగుపడదు, ఆయన ఎన్నటికీ బాగుపడడు. నిజంగా ఆయన అస్సలు పైకి తీసుకురారు. టైం మీద వచ్చి పైసలు ఖర్చు పెట్టి నాటకాలు ఆడి కింద మీద ఈ తిమ్మిని బొమ్మించేసి వాడిని వీడిని ఏదో ఎగేసి రకరకాల ప్రయోగ ప్రయోగాలు చేసినోని తీసుకొచ్చి టైం మీద వాడిని ఏదో ఆడిపిస్తారు. కానీ పని చేసినోడు యాన్నో ఉంటాడు మూలకు. చూడండి ఇలా వాళ్ళ పరిస్థితి ఎంత దారుణం చూడండి, ఎట్లా ఏడుస్తారు చూడండి.
ఒక్కడనే గెలిచే క్యాండిడేట్ ఉన్నాడు, ఒక్కడు కూడా గెలిచే క్యాండిడేట్ లేదు. గంప గుత్తగా కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడానికి అరవింద్ ప్లాన్ చేసుకున్నాడు.
అయితే ఇన్నరా అరవింద్ ప్లాన్ ఇన్నరా? అరవింద్ రేవంత్ ఒకటే పక్క. ఎవరు చెప్తారు? అలా కార్యకర్తలు చెప్తుండు, అరవింద్ రేవంత్ ఒకటే. గంప గుత్తగా కాంగ్రెస్ను గెలిపించడానికే ప్రయత్నం చేస్తుండు అరవింద్ అని చెప్పి ఇక్కడ క్లియర్గా ఓపెన్గా వాళ్ళ పార్టీ నాయకుడు చెప్తున్నాక ఇంకా ఎవడు చెప్తే నమ్ముతారు చెప్పాలి, ఒకసారి అర్థం చేసుకోవాలి. చూసిరు కదా వాళ్ళ మధ్యలో ఉన్న లోపాయికార ఒప్పందం.
చేసుకున్నాడు. ఏం లేదన్న అలా ఇలా మాకు అవసరం లేదన్న, మేము డ్రాప్ ఆ సమస్య లేదు, బరాబర్ కొట్లాడతాము.
కొండ లక్ష్మణ ముచ్చట అడిగింది. కొండ లక్ష్మణ ముచ్చట.
కొండ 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 లక్ష్మణ్ కూడా అన్యాయం చేసిర్రు.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటి బోలెడని బోలెడని ఉంటాయి. అట్లే సేమ్ మన జీవన్ రెడ్డి మంత్రి, మాజీ మంత్రి జీవన్ రెడ్డి, ఆయన పంచాయతీ కూడా ఇదే పాపం జగిత్యాల. ఆయనను కూడా మామూలుగా ఏడిపిస్తలేరు. ఆయనకు అర్థమైతలేదు అసలు ఉండన్నా పోవాలన్నా, నన్ను ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నారు, నన్ను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అని ఆయన కూడా అర్థమైతలేదు. అరే ఏంది కథ, నేను ఎంతో సీనియర్ని, పార్టీ కోసం ఎంతో లాయల్గా కష్టపడ్డా, ఇలా రేవంత్ రెడ్డి ఎక్కడోడు, ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, ఏం చేస్తుండు, ఇలా ఎవరిని ఇబ్బంది పెడుతున్నాడని ఆయన ఆగమైపోతా ఉన్నాడు. చూడుర్రి ఒకసారి, జీవన్ రెడ్డిది కూడా అట్లనే అదే పరిస్థితి సేమ్. సో మొత్తానికైతే ఇక్కడ ఇగో కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది ఏంటంటే మేము తొంభై శాతం గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తామని అనుకుంటుంది. సో చూద్దాం ఈ ఎన్నికలు ఇట్లా ఉండని, ఈ ఈ కథ ఇట్లా ఉండని.